అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నీ జీవితం మారాలి అని అంటే, నువ్వు ఎదగాలి అని అంటే, నువ్వు కొన్నింటిని విడిచిపెడితేనే కానీ నీ జీవితంలో మార్పు రాదు, నువ్వు ఎదగవు. దానికి సంబంధించినటువంటి విషయం ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి ఉన్నతంగా ఎదగాలని, తనకంటూ ఒక గుర్తింపు రావాలని కోరుకుంటాడు. కానీ అది అందరికీ సాధ్యపడట్లేదు. కారణం ఏంటంటే తన ఆలోచన ధోరణిలో మార్పులు, తన అలవాట్లలో కొన్ని మార్పులు, వీటి వల్ల ఆ వ్యత్యాసాలు మనిషికి మనిషికి ఉండటం వల్ల ఒకరు ఎదుగుతున్నారు, ఒకరు ఎదగకుండా ఉండిపోతున్నారు. అయితే నువ్వు ఉన్నతంగా ఎదగాలి అని అంటే, నీ జీవితం కూడా మారాలి అని అంటే, నీ జీవితంలో పురోభివృద్ధి కనిపించాలని అంటే నువ్వు కొన్నింటిని విడిచిపెట్టాలి. అవి విడిచిపెట్టినప్పుడే నీ జీవితం బాగుపడుతుంది. ఏంటి, ఏ అంశాలను మనం విడిచిపెట్టాలని అంటే, మనిషి సహజంగా అందరినీ సంతృప్తిపరచాలని తపన తాపత్రయపడుతూ ఉంటాడు. తను అందరూ మంచిగా అనుకోవాలని, ఎవరితోని విరోధం తెచ్చుకోకూడదని, ఇటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు ఎదుగుదల చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఏ మనిషిని పూర్తిగా మనం సంతృప్తిపరచడం, అందులోనూ అందరినీ సంతృప్తిపరచడం అనేది సాధ్యం కూడా కాదు. ఎందుకంటే ఎవరి ఆలోచన ధోరణి వాళ్ళకు ఉంటుంది, ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి, మనిషిని చూసేటటువంటి తీరు వేరువేరుగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి పరిస్థితులకు అనుగుణంగా ఇంపార్టెన్సెస్ ఉంటాయి. అందుకని అందరినీ సంతృప్తిపరచాలని నీవు కనుక ప్రయత్నం చేస్తే జీవితంలో ఎదగడం చాలా కష్టం. కొన్ని సందర్భాలలో నీకు నచ్చినటువంటి పనిని ఎదుటి వ్యక్తికి నచ్చకపోయినా నువ్వు చేయాల్సిన అవసరం ఉంటుంది, నువ్వు అనుకున్నది నువ్వు సాధించాలని అంటే. కానీ వాళ్ళని కూడా మెప్పించాలి, వాళ్ళని కూడా ఒప్పించాలని కనుక నువ్వు ప్రయత్నం చేస్తే జీవితంలో ఎదగడం చాలా కష్టమైపోతుంది. అందుకని అందరినీ సంతృప్తిపరచాలి అనేటువంటి ఆలోచన ధోరణి మన మనసులో తీసేయండి. అందరికీ మంచి అవ్వలేము, అందులో అనుమానం లేదు. అందులో నువ్వు చేస్తున్నటువంటి పనిని అందరూ మెచ్చుకోవాలని కూడా అనుకోవడం కూడా చాలా తప్పే, అది కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ఒక్కొక్కరి ఆలోచన ధోరణి ఒక్కొక్కలా ఉంటుంది. నీకు మంచి అనిపించింది ఎదుటి వ్యక్తికి చెడుగా కనిపించవచ్చు. నువ్వు చేస్తున్నటువంటి పని నీకు బాగుందని అనిపించవచ్చు, కానీ ఎదుటి వ్యక్తికి మరొకటి ఏదో బాగుందని అనిపించవచ్చు. అందుకని అందరినీ సంతృప్తిపరచాలనేటువంటి ఆలోచన ధోరణి మన మనసులో తీసేయాలి. అది చేయగలిగితే నీ జీవితంలో నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళతావు. మరొకటి, అతిగా ఆలోచించేయటం. ఏ విషయాన్ని ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించాలి.
అంతకు మించి కనుక ఆలోచిస్తే దానివల్ల వచ్చేటటువంటి సత్ఫలితాల కన్నా దుష్ప్రభావం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అందుకని మితిమీరినటువంటి ఆలోచనలు చేయొద్దు. అంటే ప్రతి దాన్ని చాలా లోతుగా కనుక ఆలోచన చేస్తే ఒక్కడుగు కూడా ముందుకు వేయడానికి అవకాశం అనేది ఉండదు. ఎందుకంటే ప్రతి దాంట్లో ఎక్కడో దిక్కున తప్పు కనిపిస్తూ ఉంటుంది. అందుకని మంచి చెడుల విశ్లేషణ మనిషికి అవసరమే, కానీ అదే పనిగా అతిగా ఆలోచించేస్తే మాత్రం మన ఎదుగుదలకు అది చాలా పెద్ద అడ్డంకిగా ఉంటుంది. అట్ the same time పాజిటివ్గానే ఆలోచించుకోవాలి, ప్రతి దాంట్లోనూ నెగిటివ్ ఆలోచించకూడదు. ఇందాక అనుకున్నట్టుగా మంచి చెడు రెండూ ఉంటాయి. మంచి ఎక్కువ ఉన్న చోట మనం ముందుకెళ్ళిపోవాల్సిందే, చెడు తక్కువ ఉన్న దగ్గర దాన్ని ఏ రకంగా మనం తగ్గించుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి, మనం ఏ రకంగా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మరొకటి, నిన్ను నువ్వు చులకనగా చూసుకోవటం, నిన్ను నువ్వు తక్కువ చేసి మాట్లాడుకోవటం, ఇది అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ సరైనది కాదు. నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉండాలి. ఎక్కువ నీ గురించి నువ్వు కాన్సన్ట్రేట్ చేయటం అనేది ఆలోచించుకోవాలి. నీలో ఉన్నటువంటి బలాల మీద ఎక్కువ ఫోకస్ చేసి బలహీనతల్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి తప్పించి నాకు ఏది కాదు, నాకు చేత కాదు, నా తెలివితేటలు తక్కువ, నాకు అవకాశాలు తక్కువ, నాకు అదృష్టం లేదు, ఈ విధంగా తరచూ నిన్ను నువ్వు కించపరుచుకుంటూ ఉంటే నువ్వు సమాజంలో లోకువైపోతావు, నీ మీద నీకు ఆత్మవిశ్వాసం కోల్పోతావు, ఎదుగుదల అనేది ఆ రోజుతో ఆగిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా నిన్ను నువ్వు నమ్ము, నిన్ను నువ్వు విశ్వసించు, ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకే. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు చులకనగా చూసుకోవద్దు. నీలో ఉన్నటువంటి బలాలని నువ్వు పెంచుకునే ప్రయత్నం చేయి, నైపుణ్యాలు పెంచుకునే ప్రయత్నం చేయి. నిజంగా నీలో లోపాలు కనిపిస్తే ఆ లోపాలని ఎలా సరి చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేసి, నీలో కొన్ని స్కిల్స్ లేకపోతే ఆ స్కిల్స్ని ఎలా డెవలప్ చేసుకోవాలో ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణిగా ఉండాలి. కానీ కించపరుచుకోవడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మరొక ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనిషి మార్పుకి భయం. ఏ మనిషి అయినా ఎదగాలని అంటే, ఇప్పుడున్నటువంటి స్థితి నుంచి ముందుకెళ్ళాలని అంటే ఇప్పుడున్నటువంటి దానికి భిన్నంగా మారాల్సిన అవసరం ఉంటుంది. కొత్తవి నేర్చుకోవటం, కొత్తగా ఆలోచన చేయడం, కొత్త పరిచయాలు పెంచుకోవటం, కొత్త పనులు ప్రారంభించటం, ఇవన్నీ చేస్తేనే కానీ మనిషి ఎదుగుదల అనేది ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఎదుగుదల లేకే కదా ఎదుగుదల గురించి ఆలోచిస్తున్నాం. ఎదుగుదల రావాలి అని అంటే నిన్ను నువ్వు మార్చుకోవాలి, నీ అలవాట్లు మార్చుకోవాలి, నీలో ఉన్నటువంటి లక్షణాలు మార్చుకోవాలి, ఏదైనా అవలక్షణాలు ఉంటే వాటన్నింటినీ తగ్గించుకోవాలి. ఈ మార్పుకి మనం సిద్ధపడాల్సిందే, కంఫర్ట్ జోన్ వదలాల్సిందే, అందులో అనుమానం లేదు. మనం ఎదగాలి అని అంటే అంతకు మించిన కష్టపడాలి, ప్రయత్నం చేయాలి. ఈ కష్టపడేటువంటి క్రమంలో నిరంతరం మారుతూ ఉండాలి. ఈ మార్పు అనేది నువ్వు చేసుకోగలిగినప్పుడు మాత్రమే నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కాబట్టి ఈ మార్పుని మనం స్వీకరించాల్సింది, అందులో అనుమానం లేదు. మరొక అంశం ప్రధానమైనది గతంలో జీవించటం. ఇక్కడ వ్యత్యాసం ఏంటంటే గతాన్ని పూర్తిగా విస్మరించమని మనం ఎవరిని కూడా చెప్పం.
జరిగిపోయినటువంటి సంఘటన నువ్వు ఎంత కూర్చొని బాధపడినా ఉపయోగం లేదు. అందుకని దాంట్లోంచి బయటికి రా, గతం నుంచి బయటికి రా, వర్తమానంలో జీవించడం నేర్చుకో. గతం ఏదైతే నీకు గుణపాఠాలు నేర్పిందో, ఏదైతే నువ్వు తప్పిదాలు చేసావో గతంలో, ఏం పొరపాట్లు చేసావో అవన్నీ కూడా వర్తమానంలో చేయకుండా జాగ్రత్తలు తీసుకో. వాటిని ఒక పాఠాల కింద తీసుకుని నీ జీవన శైలిని మార్చుకో. నువ్వు చేసేటటువంటి పనుల్లో తప్పులు దొరలకుండా చూసుకునేటువంటి ఆలోచన ధోరణితో నువ్వు ఉండాలి. అలాగే ఎదుటి వాళ్ళని పోల్చుకునేటువంటి లక్షణాన్ని కూడా మ్యాక్సిమం ఎంత తగ్గించుకోవాలో అంత తగ్గించుకోవాలి. నీకున్నటువంటి అవకాశాలను సద్వినియోగపరచుకోవాలి. నీకున్నటువంటి శక్తి సామర్థ్యాలను నువ్వు అభివృద్ధి పరుచుకునేటువంటి ప్రయత్నం చేయాలి తప్పించి ఎంతసేపు వాడికుంది వీడికుంది, నాకు లేదు, ఆడ అదృష్టవంతుడు, నేను దురదృష్టవంతుడు, నాకు అవకాశాలు ఉన్నాయి నాకు లేవు, నాకు పేరెంట్స్ ఏ విధమైన సహకారం లేదు, వాళ్ళ పేరెంట్స్ కూడా సహకరించారు, ఇవన్నీ పక్కన పెట్టు. నీలో ఏముంది అనేది ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి ఈ పోల్చుకునేటువంటి తత్వాన్ని కూడా మనం విడిచిపెట్టుకుని, ఏదైనా పోల్చుకున్నామనంటే ఎదుటి వ్యక్తుల మంచిని తీసుకో, ఆ మంచిని మరింత సమర్థవంతంగా నువ్వే రకంగా ముందుకు తీసుకెళ్ళగలవు ఆ విధమైన ప్రయత్నం చేయి. ఇలా కనుక నువ్వు ప్రయత్నం చేస్తే నీలో ఉన్నటువంటి ఇటువంటి లక్షణాలు ఏమైనా ఉంటే వాటిని వదిలిపెడితే ఖచ్చితంగా నువ్వు కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్తావు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. కాబట్టి మీరు కూడా ఇటువంటి లక్షణాలు ఏమన్నా మనలో ఉంటే వాటి అన్నింటినీ వెంటనే విడిచిపెట్టండి. పాజిటివ్గా ఆలోచించండి, ధైర్యంగా ముందడుగు వేయండి. మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి, విశ్వాసం ఉంచుకోండి. ఖచ్చితంగా మీరు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.